చేస్తున్నారు సార్. టూ మనకు మిగతా టీమ్స్కు రోవర్స్ ఉన్నాయి సార్.
వాళ్ళు ఏం చేస్తున్నారు మరి?
ప్రజెంట్ మనకు సచివాలయానికి సంబంధించి వర్క్స్ చేస్తున్నారు సార్. మన దాన్ని ఒక
అంటే ఆల్టర్నేషన్
అలా కాదమ్మా, టీంలో ఒక విఆర్ఓ, ఒక విఎస్, తలారి మినిమం పెట్టాలని చెప్పి అన్నాము.
ఎస్ సార్, అవును సార్, అవును సార్.
ఒక విఎస్, ఇద్దరు విఎస్?
ఇద్దరు ఇద్దరు
ఇద్దరు విఎస్,
ఇద్దరు విఎస్లు. ఆ టీమ్స్ ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్ మూడు టీంలు గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారు.
ఉమ్,
రెండు టీంలు వచ్చేసి గ్రౌండ్ వర్క్ అయిపోయి
సరే, ఓకే. రోవర్స్ ఎన్ని ఉన్నాయమ్మా మీ దగ్గర? వర్కింగ్ రోవర్స్ Four వర్కింగేనా?
ఫోర్ రోవర్స్ ఉన్నాయి sir. Four working
Four working, okay. ఆ, మీరు విలేజ్ బౌండరీ తీశారు, అయిపోయింది. ఎన్ని పాయింట్స్ వచ్చాయి?
sir. One one three points వచ్చేసి.
One one three point.
Yes sir, అవును
Map ఉందా? అబ్జర్వేషన్ అయిన తర్వాత విలేజ్ మ్యాప్ది
అవును సార్, అవును సార్, పంపించాం సార్.
ఇచ్చారా లేదా? పంపించారు కదా. ఆ మ్యాప్ ఉందా? ఉందా? చూపించండి.
మొత్తం పది బ్లాక్స్ సార్.
మొత్తం పది
టెన్ బ్లాక్స్ ఎన్ని కంప్లీట్ అయిపోయాయి ఇప్పటిదాకా?
sir.
Two blocks complete అయింది.
Two blocks complete
one two
Two blocks complete.
sir. One two complete అయింది సార్.
ఇప్పుడు ఏ బ్లాక్ చేస్తున్నారు?
సార్ ఇప్పుడు మనం నైన్త్ బ్లాక్ సార్, ఈ బ్లాక్ సార్
ఈ బ్లాక్ స్టార్ట్ చేశారు. టెన్ అయిపోయింది.
చేస్తున్నారు
చేస్తున్నాం సార్ మేము.
టెన్ చేస్తున్నారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
నైన్ చేస్తారు, టెన్ చేస్తారు, వన్ టూ కంప్లీట్ అయిపోయాయి. ఓకే, మొత్తం ఎన్ని ఖాతాస్ ఉన్నాయి మీ దగ్గర?
Hundred
one
Fourteen forty five sir.
Khatas అమ్మా,
Fourteen forty five sir.
fourteen forty five sir.
Fourteen forty five khatas ఉన్నాయి. ఓకే, ఎన్ని జీటీ నోటీసెస్ ఇవ్వాలి మీరు మొత్తం
Fourteen forty five ఇవ్వాలి సార్. సర్వే నెంబర్స్ ప్రకారం, ఖాతా నెంబర్స్ ప్రకారం అయితే.
విలేజ్లో? ఎన్ని జీటీ నోటీసెస్ మీరు ఇవ్వాలి?
మీ బ్లాక్
ఎంటైర్ విలేజ్
పోతుంది.
వీళ్ళు దానికి సంబంధించిన డేటాను అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ చేసుకోవాలి సార్.
ఓకే, వీళ్ళు చేస్తారమ్మా. రేపు ఇంకో బ్లాక్, ఏ బ్లాక్ స్టార్ట్ చేస్తున్నారు రేపు?
అంటే నువ్వు ఇంకో బ్లాక్ తీసుకోవాలి కదా.
అవును సార్.
ఏ బ్లాక్ తీసుకో, రేపటి నుంచి వేరే.
ఈయన రేపటి నుంచి వేరే బ్లాక్ తీసుకుంటారు. ఏ బ్లాక్ తీసుకుంటున్నారమ్మా?
అంటే దానికి నోటీస్ ఇచ్చినారా లేదా, ఇవ్వాలి కదా దానికి నోటీస్ మళ్ళీ.
ఫార్టీ ఎకర్స్ చేస్తున్నారు. ఇవాళ ఎన్ని చేశారు మార్నింగ్ నుంచి?
మార్నింగ్ నుంచి twenty five twenty six survey నుంచి ఇచ్చేస్తున్నాం sir.
Twenty five twenty six ఎంత ఎక్స్ట్రా రెండు కలిపి?
Survey number చేస్తున్నాం సార్. ఫైవ్ లెవెన్ ఎకర్స్ అవును
రెండు కలిపి. మరి మిగిలింది ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారు? ఈవినింగ్ ఎక్స్ప్రెషన్కి వెళ్ళిపోతామంటున్నారు కదా మీరు.
అవును సార్, కరెక్టే సార్.
మరి ఎప్పుడు చేస్తారు? ఎవరు చేస్తారు?
సార్ జీటీ నోటీసులు పదమూడు మందికి ఇచ్చినారు.
ఇప్పుడు దీంట్లో కంప్లీట్ అయిందా? పదకొండు ఎకరాలు.